Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. ఉపనిషత్ దర్శిని -71 తైత్తిరీయ ఉపనిషత్తు. గంగానది తీరంలో చమత్కారపురంలో సకల సద్గుణ సంపన్నుడైన యజ్ఞవల్కుడనే బ్రాహ్మణుని కుమారుడే యాజ్ఞవల్కుడు. యాజ్ఞవల్కుడు అతని భార్య సునందులకు కార్తీక శుద్ధ ద్వాదశి భానువారం ధనుర్లగ్నంలో సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే జన్మించాడా అన్నట్లు ఒక కుమారుడు కలిగాడు. అతనికి యాజ్ఞవల్కుడు అని నామకం చేశారు. 5వ ఏట అక్షరాభ్యాసము, 8వ ఏట ఉపనయనం జరిగిన పిమ్మట ఋగ్వేదాన్ని పాష్కరుడి వద్ద, సామవేదాన్ని జైమిని వద్ద, అథర్వణ వేదాన్ని అరుణి వద్ద నేర్చుకున్నాడు. వేదవ్యాస మహర్షి యొక్క శిష్యుడు వైశంపాయనుడు. యజుర్వేదాన్ని శిష్యుడికి చెప్పే వైశంపాయనుడు ఈ కుర్రవాడిలో ఉత్తమ లక్షణాలున్నాయని గ్రహించి శిష్యునిగా అంగీకరించాడు. గురు శుశ్రూషలో అంకితభావం కలిగిన యజ్ఞావల్కుడు గురు హృదయాన్ని మెప్పించి అనతి కాలంలోనే అనంత విద్యా వైభవాన్ని పొందగలిగాడు. ఒకసారి వైశంపాయనుడికి కోపం వచ్చి తన మేనల్లుడిని కాలుతో తన్నాడు. అతను సద్బ్రాహ్మణుడు. బ్రాహ్మణుని తనడం చేత బ్రహ్మహత్య పాపం వచ్చిందని శిష్యులను నివారణోపాయం ఆలోచించమన్నాడు. అప్పుడు యాజ్ఞవల్కుడు, ఇదేమంత పని, నేనొక్కడనే మీ పాపాన్ని బాపుతాను అన్నాడు. బ్రహ్మ తేజోదీప్తిచే వెలుగొందే యాజ్ఞవల్కునిలో విధివశాత్తు సాత్విక అహంకారము కలిగి గురువుని ధిక్కరించే విధంగా మాట్లాడించింది. ఆ కారణం చేత అతని అహంకారానికి వైశంపాయనుడు ఆగ్రహించి, అహంకరిస్తున్న నీకు విద్య తగదని, దాన్ని నాకు తిరిగి ఇచ్చి వెళ్ళిపోమని కఠినంగా పలికాడు. అందుకు పశ్చాత్తాపడిన యజ్ఞావల్కుడు రక్తరూపంలో తాను నేర్చిన యజుర్వేద విద్యను వెడలగక్కి వెళ్ళిపోగా వైశంపాయన మహర్షి శిష్యులు తిత్తిర పక్షుల రూపంలో ఈ మంత్రాలను స్వీకరించటం మూలంగా ఏర్పడినదే తైత్తిరీయ శాఖ. అందులోని ఉపనిషత్తును తైత్తిరీయోపనిషత్తు అని అంటారు. యాజ్ఞవల్కుడు తన గురువు వద్ద వదిలేసిన దానిని కృష్ణ యజుర్వేదము అంటారు. సశేషం.